కేమిస్ న్యూస్ టీవీ గురుకుల అభ్యర్థుల బోస ఎవరికి పట్టదా విజయ్ కుమార్ నారమల్ల గురుదక్షిణ రాష్ట్ర అధ్యక్షుడు తెలంగాణ రాష్ట్రంలో గురుకుల ఫలితాలు వచ్చినప్పటికీ అభ్యర్థులు గందరగోళ పరిస్థితులు ఉన్నారు గత మూడు నెలలుగా న్యాయం కోసం పోరాటం చేస్తున్నారు కోర్టు కూడా అభ్యర్థులకు అనుకూలంగా తీర్పుని ఇవ్వడం జరిగింది ఎలాంటి బ్యాక్ లాగ్స్ లేకుండా ఒకటి నుండి రెండు పద్ధతిలో ఉద్యోగ నియామకాలు చేపట్టాలని అభ్యర్థులు సీఎం రేవంత్ రెడ్డి కోరుతున్నారు గురుకుల గురువుల బోస ఎవరికి పట్టదా అన్నట్టుగా ఉంది చాలా బాధాకరం ఇది గురుకుల పోస్టుగా ఫలితాలు వచ్చినప్పటికీ వాళ్ళు గందరగోళంలో వాళ్ళకి వాళ్ళ సమస్యలకి పరిష్కారం జరిగే పరిస్థితి ఎందుకంటే పూర్తిగా ఇది డైవింగ్ క్విచ్మెంటా వారు జరిగినట్టుగా లేదు ఒక ఆర్డర్ ప్రకారంగా మరి అభ్యర్థులకి పోస్ట్ ఇచ్చినట్లయితే గందరగోళం ఉండేది కాదు ముందుగా డిఎల్ ఇవ్వాల్సి ఉండే తర్వాత జేఎల్ఈ వాళ్ళు ఉండే తర్వాత టీజీటీ పీజీటీ ఇవ్వాల్సి ఉండే పీజీ టీజీటీ అలా కాకుండా మొదట్లో టీజీటీ ఇచ్చి తర్వాత బీజీటీ ఇవ్వడం కారణంగా దీంట్లో జాబ్లు వచ్చినటువంటి అభ్యర్థులు ఎవరు వాళ్ళకు డిఎల్ జేఎల్ కూడా వచ్చిన సందర్భాలు కొన్ని కొన్ని అయితే కొన్ని జిల్లాల్లో ఒకే అభ్యర్థికి నాలుగు పోస్టులు కూడా వచ్చినట్టుగా ఉన్నాయి నాలుగు పోస్టులు వచ్చినప్పుడు ఒక పోస్ట్ మాత్రమే ఒక ఉద్యోగం మాత్రమే అప్లై చేసుకొని మిగతా మూడు మిగిలిపోయే పరిస్థితి కనిపిస్తుంది వాటిని బ్యాక్లాగ్ కింద చూపించే ప్రయత్నం చేస్తున్నట్టుగా ఉంది గవర్నమెంట్ దయచేసి ప్రభుత్వం ముందుకొచ్చి ఈ సమస్యను పరిష్కరించి బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా టూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు వచ్చేలా చేయాలి ఇక్కడ కొందరు కొన్ని వేల మంది గురువులు ఈ విషయమై గత రెండు మూడు నెలలుగా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు కావున ముఖ్యమంత్రి గారు ఈ విషయంపై చర్చించి ఒక విబ్ కూడా రిలీజ్ చేసి అట్లాగే వీళ్ళందరూ కూడా న్యాయం చేయాలని చెప్పేసి వీళ్ళు బాధపడుతున్నారు నేను విజయ్ కుమార్ ఆరుగుల రాష్ట్ర అధ్యక్షుడు